నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు ఈ వీడియో తీయడానికి ఒక రీజన్ ఉంది. అదేంటి అంటే, ఒక పేషెంట్ క్రియాటినిన్ 2 ఉంది అని నా దగ్గరకు వచ్చి నా కిడ్నీలు ఏమైనా ఖరాబ్ అయ్యాయా, నేను డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం ఉందా అని టెన్షన్ పడుతుంది. సో ఆమె క్లారిఫై చేశాను. అలాగే మీకు కూడా ఒకసారి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేద్దామని ఈ వీడియో. మన క్రియాటినిన్ అనేది మజిల్ బ్రేక్ డౌన్ వల్ల మరియు ప్రోటీన్ మెటబాలిజం వల్ల ప్రొడ్యూస్ అవుతుంది. సో క్రియాటినిన్ అనేది జస్ట్ కిడ్నీ యొక్క ఫంక్షన్ని తెలియజేయడానికి మాత్రమే, అదొక ఇండికేటర్. నార్మల్గా క్రియాటినిన్ అనేది 0.8 నుంచి 1.2 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉంటుంది. మనకి ఎప్పుడు క్రియాటినిన్ అనేది ఎక్కువ అవుతుంది అని అంటే కిడ్నీలో ఏదైనా సమస్య ఉన్నప్పుడు, అంటే ఇన్ఫెక్షన్స్, గ్లోమరులో నెఫ్రైటిస్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, స్టోన్స్ కానీ, అబ్స్ట్రక్షన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇంకా సివియర్ డీహైడ్రేషన్, స్ట్రేనియస్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు, కొన్ని కండిషన్లో మజిల్ బ్రేక్ డౌన్ అవుతుంది. అదేంటి అంటే రాబ్డోమయోలైసిస్. ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్, మలేరియా లాంటి విష జ్వరాలలో కూడా మనకి క్రియాటినిన్ పెరుగుతుంది. ఇంకా ఎవరికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటే ఎక్కువ బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఎక్కువ కాలం సఫర్ అయ్యే వాళ్ళకి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా పెయిన్ కిల్లర్స్ కానీ, డయూరిటిక్ లాంటి డ్రగ్స్ దీర్ఘకాలికంగా తీసుకోవడం వల్ల కూడా క్రియాటినిన్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో మనకి వీళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే క్రియాటినిన్ పెరిగినప్పుడు ఆయాసం రావడము, అలసటగా ఉండడము, అండ్ మజిల్ పెయిన్ ఉండడము, ఇచ్చింగ్ లాంటి సమస్యలు, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, సమ్ కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇంకా యూరిన్ తగ్గిపోవడము లేదా యూరిన్ అసలు రాకపోవడము, ఆయాసము, కాళ్ళ వాపులు, మొహం వాపు, ఇలాంటి లక్షణాలన్నీ మనకి క్రియాటిన్ పెరిగిన పేషెంట్స్లో ఉంటాయి. సో మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ రీజన్ ఏంటో తెలుసుకోవాలి. అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని అకార్డింగ్ టు, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the cases మనకి క్రియాటిన్ అనేది రివర్సిబుల్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మలేరియా లాంటి కండిషన్స్లో క్రియాటినిన్ అనేది పెరిగిన తర్వాత ఫీవర్ తగ్గి ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయినప్పుడు యూజువల్గా నార్మల్కి వస్తుంది. సో అలాగే మనకి ఏదైతే పాజిటివ్ ఏజెంట్ ఉందో దాన్ని తీసేస్తే మనము క్రియాటినిన్ నార్మల్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమంది మాత్రమే డయాలసిస్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ 5 ఉన్న పేషెంట్స్ కూడా నా దగ్గర చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఏం డయాలసిస్ చేసుకోరు, మందులు వాడుకొని వాళ్ళ షుగర్, బీపీ కంట్రోల్ చేసుకొని రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటే మనము డయాలసిస్కి వెళ్ళాల్సినంత అవసరం రాకపోవచ్చు. ఓకేనండి, మీ అందరికీ క్రియాటినిన్, కిడ్నీ డిసీజెస్ గురించి అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? Thank you one and all.